యేసుక్రీస్తు అందరికీ ప్రభు, మరి ఇశ్రాయేలు దేవుడిని ఎందుకు అన్నాడు? అది కదా మన పాయింట్, పాయింట్ ఆఫ్ డిస్కషన్. जब यीशु मसीह सबका खुदा है, सबका परमेश्वर है, तो क्यों उसको बाइबल में, पवित्र बाइबल में ये नाम दिया गया कि वो इसराइल का खुदा है, इज़राइल का परमेश्वर है, सबका खुदा है, फिर वो नाम क्यों दिया गया? అది కదా పరిస్థితి, అది ప్రశ్న. అందరి దేవుడు యేసయ్య, అందరి దేవుడు. అన్ని దేశములను ఆయనే సృష్టించినాడు. జపాన్, ఇండియా, బర్మా, సింగపూర్, రెండు వందల పది దేశాలను యేసయ్య సృష్టించాడు. కాబట్టి సమస్త దేశములారా యెహోవాను బట్టి ఉత్సాహ గానము చేయండి. మరి అన్నీ చేసినోడు మరి ఇజ్రాయెల్ దేశము యొక్క దేవుడని ఎందుకన్నాడు అంటే, అన్ని దేశములను శ్రద్ధగా వినండి, అన్ని దేశములను రక్షించడానికి, అన్ని దేశ ప్రజలను, అన్ని దేశాల ప్రజలను మోక్ష మార్గంలోకి, మోక్షపురమునకు నడిపించడానికి, అన్ని దేశాలను సమానంగా ఆకర్షించి లాగటానికి, అన్ని దేశముల ప్రజల రక్షణ కొరకు ఒక యజ్ఞముగా తాను మరణించడానికి, మళ్ళీ లేవడానికి, అన్ని దేశాలకు సమాన దూరములో ఉండే ఒక దేశమును కూడా ఆయనే సృష్టించాడు. ఆ దేశములో సెంట్రల్లీ లొకేటెడ్ కంట్రీలో ఆయన పుట్టి యజ్ఞమై తిరిగి లేచాడు. అన్ని దేశాల రక్షకుడుగా ఆయన పరిచయం కావడానికి ఒక సెంట్రల్ కంట్రీ అయితే కావాలి, ఒక యజ్ఞ వేదిక కావాలి, ఒక బలిపీఠం కావాలి, అక్కడ అవతరించాలి, యజ్ఞం కావాలి, చనిపోయి తిరిగి లేవాలి, అన్ని దేశాలకు రక్షణను సిద్ధపరచాలి. అన్ని దేశాల రక్షణ కొరకు ఆయన బలి అయిన దేశం పేరు ఇస్రాయేల్ దేశం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ఆయన ఇస్రాయేల్ దేవుడు అంటే అర్థం ఏంటి తెలుసా? మిగతా దేశాలు నాకు కాదు, నేను చిన్న గ్రామ దేవతను అన్నట్టు కాదు. No, he says I'm the God of all nations, saviour of all the nations. నేను అన్ని దేశములకు దేవుడను, రక్షకుడను.
అన్ని దేశముల కొరకు యజ్ఞము కావడానికి నేను బలి అయిన బలిపీఠము యొక్క address, care of address Israel. అక్కడికి వెళ్తే యేసు చనిపోయిన గొల్గొతా కొండను మీరు చూడొచ్చు. ఆయన సమాధిలో పెట్టబడిన అరిమతయ్య యోసేపు సమాధిని మీరు చూడొచ్చు. అది ఇప్పటికి కూడా నోరు నోరు తెలిసి ఇట్లా నోరు ఆవలించి చూస్తూ ఉంది అరిమతయ్య యోసేపు సమాధి. యేసును అక్కడ ఉంచారు. మూడవ నాడు ఆయన వేకువజామున లేచి బయటకు వచ్చేసాడు మహిమ శరీరంతో. ఒక దేవదూత పరలోకం నుంచి వచ్చాడు. ఆ రాయిని దొర్లించి దాని మీద కూర్చున్నాడు. ఆయన స్వరూపము దగదగదగ మెరిసే మెరుపు వలె ఉన్నది. కావలి వారు ఆ దూత స్వరూపానికి భయపడి చచ్చిన వాళ్ళు వాళ్ళలాగా కిక్కురుమనకుండా ఉండిపోయారు. లోపల యేసు లేడు, ఎప్పుడో లేచి వెళ్ళిపోయాడు. ఆ రాయి ఎందుకు దొర్లించారంటే యేసు రావడానికి కాదు, ఆయన ఎప్పుడో పోయాడు. ఆ రాయి దొర్లించకుంటే ఇంకా లోపలే ఉన్నాడని మీరు అనుకుంటారు, లేడు చూడండి రా పిచ్చోళ్ళారా అని ఆ రాయి తొలగించి రాయి మీద కూర్చున్నాడు దేవదూత. ఆ తర్వాత ఈనాటి వరకు ఆ సమాధిలో ఎవ్వరిని పెట్టలేదు. అది అట్లాగే నోరు తెరిచున్నది. ఇజ్రాయెల్కి వెళ్ళండి చూడండి, యేసును ఉంచిన సమాధి. ఇజ్రాయేలీయులు యేసును నమ్మలేదు ఇంకా. కానీ నువ్వు ఇజ్రాయెల్కి వెళ్తే యేసును నమ్మని గైడే నీకు చూపిస్తాడు, ఇక్కడ యేసు సిలువేయబడ్డాడు, ఇది గెత్సెమనే తోట, ఇక్కడ ప్రార్థన చేశాడు. వాడు యేసు నమ్మలేదు, యూదుడు వాడు. ఇక్కడ యేసు సమాధి చేయబడ్డాడు, నోరు తెరిచింది, వెళ్ళిపోయాడు యేసు. ప్రపంచంలో దేవుడనబడిన అవతార పురుషుడు అనబడిన ఎవ్వని సమాధి కూడా ఇట్లా నోరెళ్ళు పెట్టింది లేనే లేదు. భూమి మీద ఒక్క యేసయ్య సమాధి మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇదిగో ఒలీవల కొండ, ఇక్కడ ఆయన ఆరోహణమైనాడు. చూపిస్తాడు యూదుడైన ఒక అవిశ్వాసి అయిన ఒక గైడ్ చూపిస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకు ఇజ్రాయెల్ దేశమును ఆయన ఆయన నిర్మించాడు. ఇజ్రాయెల్ అనే ప్రత్యేక జనాంగం, ఎందుకంటే బైబిల్ రాసిన ప్రవక్తలందరూ ఇశ్రాయేలీయులే. ఈ లేఖనాలు మనకి ఇవ్వడానికి వాళ్ళని దేవుడు సిద్ధపరిచాడు. అందుకు ఇజ్రాయెల్ దేవుడు రోమాపత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి. అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి?
సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందును అధికమే. మొట్టమొదటి ఆధిక్యత యూదులకు లేఖనములు వారి పరము చేయబడింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. లేఖనాలు వాళ్ళలో నుండి వచ్చాయి. ఆ లేఖనాల్లో ప్రవచింపబడిన మెస్సియా లోకరక్షకుడు, లోకరక్షకుడు, లోకరక్షకుడు ఆ జనాంగములో నుంచి వచ్చాడు. దేవునికి స్తోత్ర స్తోత్రం కలుగునుగాక. ఇజ్రాయేల్ ఎవరు వచ్చారండి? ఇజ్రాయేల్ రక్షకుడు కాదు, లోకరక్షకుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని అక్కడ ఆయన బలి అయింది ఎవరు కొరకు అంటే ఇశ్రాయేలు కొరకు మాత్రమే కాదు. ఆయన బలి అయింది ఏంటంటే అందరి కొరకు. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, ఐదవ వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరుడికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసనే నరుడు. ఈయన ఎందరి కొరకు? ఇశ్రాయేలు కొరక? ఎందరి కొరకు? మొత్తం భూమి మీద మనిషి అన్న ప్రతి ఒక్కడి కొరకు. పుట్టినవాడు, పుట్టుతున్నవాడు, పుట్టబోతున్నవాడు, ఆదాము నుండి ఆఖరి మానవుడి దాకా అందరి కొరకు విమోచన క్రయ ధనముగా తన్ను తానే హల్లెలూయా సమర్పించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మనము నమ్ముతున్న సువార్త, ఇది మనం ప్రకటిస్తున్న సువార్త. ఈ సువార్త దేవుని శక్తి. ఈ సువార్త మనుషుల బ్రతుకులను మారుస్తుంది. ఈ సువార్త ప్రతి మనిషిని దేవునితో సమాధానపరుస్తుంది. ఈ సువార్త శాంతి లేని వారికి శాంతినిస్తుంది. ఈ సువార్త నరక పాత్రులను మోక్ష మహిమలో చేరుస్తుంది. సంఘ విద్రోహులైన భయంకర నేరస్తులను సమాజ సేవకులుగా మారుస్తుంది క్రీస్తు సువార్త. Only the gospel of Jesus Christ can change the lives of men and women. మన జీవితాన్ని మార్చేస్తుంది.